Canada ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో ప్రసంగిస్తుండగా కొందరు ఖలిస్తానీలు అనుకూల నినాదాలు చేశారు. ఖాల్సా దినోత్సవాలలో ఈ పరిణామం చోటు చేసుకోవడం కలకలం రేపింది. టొరంటోలో ఆదివారం ఖాల్సా డే పరేడ్ నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రధాని ట్రూడోతో పాటు ప్రతిపక్ష నేతలు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిక్కు కమ్యూనిటీని ఉద్దేశించి ట్రూడో ప్రసంగిస్తుండగా కొందరు ఖలిస్తానీ మద్దతుదారులు నినాదాలు చేయడం వివాదాస్పదంగా మారింది. ప్రధాని మాట్లాడుతుండగా వారు ఖలిస్తానీ జిందాబాద్ అని అరుస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారాయి. అయితే ట్రూడో వారిని పట్టించుకోకుండా తన ప్రసంగాన్ని కొనసాగించారు. అమెరికా యూనివర్సిటీలలో పాలస్తీనా అనుకూల నిరసనలు తీవ్రమవుతున్నాయి. తాజాగా ప్రఖ్యాతి హార్వర్డ్ యూనివర్సిటీలో నిరసనకారులు పాలస్తీనా జెండాను ఎగురవేయడం కలకలం సృష్టిస్తోంది. అక్కడ జాన్ హార్వర్డ్ విగ్రహంపై పాలస్తీనా జెండా ఎగురవేసి నిరసన వ్యక్తం చేశారు. ఆ ప్రదేశంలో అమెరికా జెండాను ఉంచేందుకు ఉద్దేశించినది. అయితే కొన్ని సందర్భాలలో ఎవరైనా విదేశీ ప్రతినిధులు వచ్చినప్పుడు వారి దేశ జెండాలను అక్కడ ఉంచుతారు. కానీ నిరసనకారులు అమెరికా జెండాను పక్కన పెట్టేసి ఆ ప్రదేశంలో పాలస్తీనా జెండా ఎగురవేయడం స్థానికంగా కలకలం సృష్టిస్తోంది. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. స్వలింగ సంపర్క సంబంధాలను నేరంగా పరిగణిస్తూ ఇరాక్ పార్లమెంట్ కొత్త చట్టం తీసుకొచ్చింది. దీనిని ఉల్లంఘించిన వారికి 15 ఏండ్ల గరిష్ట కారాగార శిక్ష విధించనున్నట్లు పేర్కొంది. సమాజాన్ని నైతిక పతనం నుంచి రక్షించడానికి, ప్రపంచంలో పెరుగుతున్న స్వలింగ సంపర్కాన్ని నిరోధించడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చినట్లు ఇరాక్ ఈ చట్టంలో పేర్కొంది. ప్రభుత్వంలో ప్రధాన భాగస్వాములుగా ఉన్న సాంప్రదాయ షియా ముస్లిం పార్టీల ఒత్తిడి మేరకు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. ఈ చట్ట ప్రకారం వ్యభిచారం, స్వలింగ సంపర్కాన్ని నిరోధిస్తూ వాటిని అతిక్రమించిన వారికి కనీసం 10 నుండి గరిష్టంగా 15 ఏండ్ల కారాగార శిక్షను విధిస్తారు. అలాగే వీటిని ప్రోత్సహించిన వారికి కనీసం 7 ఏండ్ల జైలు శిక్ష విధిస్తారు. చంద్రుడి దక్షిణ ధ్రువంపై పరిశోధనా కేంద్రాన్ని నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా చైనా ప్రకటించింది. 2 దశాల్లో ఈ ప్రాజెక్ట్ చేపట్టనున్నట్లు తెలిపింది. 2035 నాటికి ఈ ప్రాజెక్ట్ తొలి దశను పూర్తి చేయాలని భావిస్తున్నట్లుగా తెలిపింది. 2045 నాటికి మలి దశను పూర్తి చేయాలని చైనా అంతరిక్ష పరిశోధన సంస్థ the International Lunar Research Station లక్ష్యంగా పెట్టుకుంది. నీడ ఆవరించి ఉండే చంద్రుడి దక్షిణ ధ్రువంలో నీళ్లు, మంచు ఉంటాయని, పరిశోధనలకు ఆ ప్రాంతం అనుకూలమని భావించిన చైనా వ్యూహాత్మకంగానే ఆ ప్రాంతంలో పరిశోధన సంస్థ నిర్మాణానికి పూనుకుంది. గుజరాత్లోని అరేబియా సముద్ర తీరంలో భారీ స్థాయి మాదక ద్రవ్యాల రాకెట్ను నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఛేదించింది. భారత్లోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు చేరవేయాలనుకున్న పాకిస్తానీల కుట్రను భగ్నం చేసింది. NCB, Gujarat anti terrorist squad, Indian Coast Guard సంయుక్తంగా చేపట్టిన ఆపరేషన్లో 600 కోట్ల విలువైన 86 కిలోల మాదక ద్రవ్యాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పోరంబందర్ సమీప తీరంలోని నౌక నుంచి వాటిని సీజ్ చేసి పాకిస్తాన్కు చెందిన 14 మందిని అదుపులోకి తీసుకున్నారు.